స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం. క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున షాలేం ప్రార్థన మందిరం తరపున జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమానికి చేరవచ్చినటువంటి మీకు అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మరి ఆత్మాధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం నడిపించబడినట్లుగా ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా.
ఒకసారి ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి కలిగిన దేవా, నీవే మాట్లాడండి, చేరువచ్చిన వారితో మాట్లాడండి.
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా, మీరు మాట్లాడండి. స్తోత్రం, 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 స్తోత్రం.
మహిమగల కార్యాలు జరుగును గాక, కృపగల కార్యం జరుగును గాక, ఆశ్చర్య కార్యం జరుగును గాక, అద్భుత కార్యాలు జరుగును గాక, సూచక్రియలు జరుగును గాక, మహత్కార్యాలు జరుగును గాక, మీ చిత్తము జరుగును గాక.
జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక.
మీ యందు ఆనందించే వారిని లేపండి, మిమ్మల్ని ప్రేమించే వారిని లేపండి, సంతోషించే వారిని లేపండి, వాక్యమందు ఆనందించే వారిని లేపండి, నేను అనేకుల మందికి తీసుకురండి తండ్రి.
తండ్రి, తండ్రి, జరుగును గాక. అవును తండ్రి, లేపండి, లేపండి, లేపండి నాయన, తీసుకురండి, తీసుకురండి.
ఇతరుల భయపడకూడని చెప్పినటువంటి దేవుడవు తండ్రి.
అవును తండ్రి,
స్తోత్రాలు, వందనాలు ప్రభావ. కనికరంతో నింపినైనా నీ కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి.
ఎస్,
మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. నేను మాట్లాడకూడదు ప్రభావ, నేను కనపడకూడదు ప్రభావ, మీరే మాట్లాడాలి, మీరే కనపడాలి, మీరే తండ్రి మహిమ పొందాలి.
అవును తండ్రి, సహాయం చేయండి, సహాయం చేయండి.
ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపించుకుంటూ ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి తండ్రి. వినగల చెవి గ్రహించి మనసు లోబడే స్వభావం దయచేయండి తండ్రి.
ఎస్, మాట్లాడండి, మాట్లాడండి నాయన, మాతో మాట్లాడండి.
నేను మరి తండ్రి మరి అనారోగ్య పరిస్థితులలో ఉండి నేను కూడికకు రాలేనటువంటి పరిస్థితులలో నేను మరి రాలేకపోయిన వారిని జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని స్తుతిస్తున్నా, కొనియాడుతున్నాం.
ఎస్, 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 ఎస్. అవును తండ్రి, అవును తండ్రి, జ్ఞాపకం చేసుకో.
వారికి అనారోగ్యం పరిస్థితి నుంచి విడిపించండి.
అవును తండ్రి,
సంపూర్తిగా ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, సంతోష, సమాధానాలు కలుగును గాక అని ప్రకటన చేస్తున్నాం.
అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, కలుగును గాక తండ్రి.
కృపాక్షేమములు వెంట వచ్చును గాక. ప్రతి విధమైన కీడు నుంచి దూరపరచండి తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవును తండ్రి.
శబ్దయంత్రం ద్వారా నేను మరి తండ్రి వాక్యం వింటున్నటువంటి వారందరిలో కార్యసిద్ధి కలుగజేసి మీ కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకోండి.
యేసయ్యా, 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 యేసయ్యా.
ఎవరెవరు అనారోగ్యంగా ఉన్నారో ముట్టండి. ఎవరెవరు ఆత్మాభిషేకం లేదా వారితో మాట్లాడండి తండ్రి.
ఎస్, ఎస్, ఎస్. మాట్లాడండి, మాట్లాడండి, అభిషేకించండి, అభిషేకించండి.
సాయం అభిషేకించండి, నూతన అభిషేకం దయచేయండి. నూతన కార్యాలు మా మధ్య జరుగును గాక యేసునామములో.
బాబా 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 బాబా.
కార్యాలు జరుగును గాక, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరుగును గాక యేసునామములో.
ఎస్, ఎస్, ఎస్ తండ్రి, జరుగును గాక, జరుగును
నేను తండ్రి వారి గృహాల్లో నూతన కార్యాలు జరగాలి, గొప్ప కార్యాలు జరగాలి, అద్భుత కార్యాలు జరుగును గాక.
జరగాలి, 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 జరుగును గాక, జరుగును గాక.
స్తోత్ర వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేయండి.
అవును తండ్రి,
నా ప్రతి విధమైన నేను తండ్రి చీకటి అంతా కూడా యేసు నామములో చేతబడి చిలకి బాణమతి మాంత్రిక శక్తుల ప్రభావాలు యేసు నామములో కూలుస్తున్నాను యేసు నామములో.
అవును తండ్రి,
స్తోత్రం ప్రభావ, సహాయం దయచేయండి ప్రభావ.
కూలుస్తున్నాం తండ్రి, కూలుస్తున్నాం నాయన, కూలుస్తున్నాం తండ్రి.
కార్యం జరుగును గాక, మీ నామమే మహిమపరచబడును గాక. మీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ నేను ఆ కృప చూపించి సహాయం దయచేయదురని, వినగల చెవి గ్రహించి మనసు లోబడే స్వభావం ఆత్మకు దయచేదురని యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్. అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దిన వాక్య భాగము శోదనలో ప్రవేశించకుండుట, శోదనలో ప్రవేశించకుండుట.
క్రీస్తునందున ప్రియులరా, ఈ దిన వాక్య భాగము శోధనలో ప్రవేశించక ఉండుట. ఏ విధంగా మనము శోధనలో ప్రవేశించకుండా ఉంటాం? ఏ విధంగా మనము శోధనలో ప్రవేశించకుండా ఉంటామంటే, మనము ఎక్కువగా ప్రార్థన చేసే వారంగా మనం ఉన్నట్లయితే మనం శోధనలో ప్రవేశించకుండా ఉండగలుగుతాం. ఎక్కువగా మనము దేవుని మీద ఆశ పెట్టుకునే వాళ్ళంగా ఉన్నట్లయితే మనం శోధనలో ప్రవేశించకుండా ఉండేవారంగా ఉంటాం. ఎక్కువగా ప్రార్థన చేస్తున్నట్లయితే శోధనలో ప్రవేశించకుండా ఉంటాం. దేవుని చిత్తాన్ని చేయాలని ఆశ కలిగినటువంటి వారంగా మనం ఉన్నట్లయితే మనం శోధనలో ప్రవేశించకుండా ఉంటాం. దేవుని కృపలో ఎదగాలని ఆలోచన కలిగినటువంటి వారంగా ఉన్నట్లయితే మనం శోధనలో ప్రవేశించకుండా ఉంటాం. మరి దేవుని సన్నిధానాన్ని ప్రేమించే వారుగా, దేవుని సన్నిధానంలో ఆత్మీయంగా ఎదగాలని ఉద్దేశం కలిగినటువంటి వారంగా మనం ఉన్నట్లయితే మనము శోధనలో ప్రవేశించకుండా ఉంటాం.
ఉంటాం.
ఆ విధంగా మరి ఉంటామని నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ మత్తయి సువార్త 26వ అధ్యాయం చూద్దాం.
హల్లెలూయా.
మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో హెచ్చరించినటువంటి మాటలు,
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే కానీ శరీరము పేతురుతో చాలు చాలు.
ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి,
సో కాబట్టి ఈ విధంగా మనము ఇక్కడ మనం యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మమూలికలతో ప్రార్థన చేయడానికి గెత్సెమనే ప్రాంతానికి, గెత్సెమనే వనంలోనికి 36వ వచనంలో అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వెళ్ళి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పినాడు.
కూర్చుండని శిష్యులతో చెప్పి,
కాబట్టి తర్వాత 38వ వచనంలో యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి, తర్వాత 39వ వచనంలో కొంత దూరం వెళ్ళి
మునిగి ఉన్నది, మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించను.
నీ చిత్తమే కానిమ్మని ప్రార్థించెను. ఈ గిన్నె తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
కానిమ్మని ప్రార్థించను.
కాబట్టి ఆ విధంగా ప్రార్థన చేస్తున్నాడు యేసయ్య, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నారు. మరి ప్రార్థన చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే ఆయన మరలా శిష్యుల వద్దకు వచ్చాడు. ప్రార్థన చేసి శిష్యుల దగ్గరకు వచ్చాడు. శిష్యుల దగ్గరకు వచ్చి చూసేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారు? శిష్యులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. ఏం చేస్తున్నారు ప్రియులరా?
నిద్రపోతున్నారు.
నిద్రపోతున్నారు. శిష్యులు నిద్రపోవటం అనేది చూస్తున్నారు.
యేసు ప్రభు వారు చూశారు. నిద్రపోవడం చూసి ఏమంటున్నారంటే, ఒక్క గడియ అయినా కూడా నాతో కూడా మేల్కొని ఉండలేరా, ఒక్క గడియ అయినా కూడా నాతో మేల్కొని ఉండలేరా అని అంటూ ఏమంటున్నాడంటే 41వ వచనంలో,
ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి.
కాబట్టి మనము శోధనలో ప్రవేశించకుండా అంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసే వారంగా ఉండాలి.
ప్రార్థన చేయాలి.
శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే, జబ్బుల్లో ప్రవేశించకుండా ఉండాలంటే, వ్యాధుల్లో ప్రవేశించకుండా ఉండాలంటే, నష్టంలో ప్రవేశించకుండా ఉండాలంటే, కష్టంలో ప్రవేశించకుండా ఉండాలంటే, ఆ ఇరుకులో ఇబ్బందుల్లో ప్రవేశించకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి ప్రియులారా. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసేవారంగా మనము ఉండాలి. ప్రార్థన చేసేవారంగా ఉన్నామా అనే సంగతి మనం ఒకసారి పరీక్ష చేసుకుందాం ప్రియులారా. నన్ను నేను పరీక్ష చేసుకుంటా, మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. ప్రార్థనలో పోరాడే వారంగా మనం ఉండాలి. ప్రార్థన చేసేవారుగా మనము ఉండాలి. పట్టుదలతో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారుగా ఉండాలి. నిత్యము ప్రార్థన చేసేవారుగా ఉండాలి.
మనం ఉండాలి.
ఆ తర్వాత మరి మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారుగా ఉండాలి.
హల్లెలూయా.
మరి ఆత్మలో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవుని యందు ఆనందించేవారుగా మనము ప్రార్థనలో ఆనందించేవారుగా మనం ఉండాలి. ఆత్మ భాషలో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. భాషలతో మాట్లాడుతూ ప్రార్థన చేసేవారుగా మనము ఉండాలి.
ఉండాలి.
ఆ తర్వాత ఆ విధంగా ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్తున్నాడు ప్రియులారా.
బలహీనమని ప్రభు చెప్పాను.
ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్తున్నాడు.
బలహీనము,
కాబట్టి ప్రార్థన చేయాలని మనసు ఉంటుంది కానీ మరి శారీరక బడలిక వలన నిద్ర వస్తుంది. కాబట్టి ఆ నిద్ర నుంచి మనం దూరంగా వెళ్ళిపోయేటట్లుగా మనం ఆత్మలో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పాడు.
బలహీనత,
అంటే అక్కడ తప్పులు పట్టే మనస్తత్వంలో యేసయ్య లేడు, కానీ మరి ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాం.
బలహీనం
కాబట్టి ఆ విధంగా తండ్రి, ఈ యొక్క పాత్ర, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనేమో, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమని ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాం. కాబట్టి మనం కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. నీ చిత్తమైతే ఇది జరుగునుగాక ప్రభువా, నీకు ఇష్టమైతే జరుగునుగాక, నీ చిత్త ప్రకారం నా జీవితంలో నడిపించబడుదునుగాక, నీ చిత్తమే నా జీవితంలో జరుగునుగాక ప్రభువా అని ప్రార్థన చేసేవారంగా మనం ఉండాలి. మనం దేవునికి సూచనలు ఇచ్చేవారుగా మనము ఉండకూడదు ప్రియులారా, ఉండకూడదు.
ఉండకూడదు, ఉండకూడదు.
కాబట్టి మనము దేవుని చిత్తానుసారంగా మన జీవితంలో జరుగుతూ ఉన్నట్లయితే ఎంతో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. కాబట్టి మనము దేవుని చిత్తాన్ని మన జీవితంలో కోరుకొని, ప్రభా నీ చిత్తం ప్రభా, నీ చిత్తం ప్రభా, నీ చిత్త ప్రకారంగా నన్ను నడిపించు ప్రభా, నీ ఆజ్ఞల మార్గమున నన్ను నడిపించు ప్రభా, నేను నీ మాట వింటాను ప్రభా, నీకు లోబడతాను ప్రభా, నీకు సంపూర్తిగా సమర్పించుకుంటాను ప్రభా, సంపూర్తిగా నీ కొరకు జీవిస్తాను ప్రభా అని ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే, ఎవరైనా ఉంటే గిన హల్లెలూయా చెప్దామా?
Yes, yes, yes. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ విధంగా చేస్తామన్న వాళ్ళు హల్లెలూయా చెప్దాం గట్టిగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయనకు సమర్పించుకుంటూ మనము ప్రార్థన చేసేవారుగా ఉందాం ప్రియులారా. మొదటి కొరింథీ పత్రిక మరి 10వ అధ్యాయము 13వ వచనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. మొదటి కొరింథీ 10వ అధ్యాయము 13వ.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏమీ మీకు సంభవింపలేదు.
ఏది మీకు సంభవింప
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయుడు.
శోధింపబడనీయడు.
శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేయును.
అంతేకాదు, కలగజేయును. కాబట్టి సాధారణంగా మనుషులకు కలిగే శోధన తప్ప మరి ఏది కూడా మీకు సంభవించలేదు. అందరూ కూడా కలుగుతుంది. మనకు కలిగే శోధననే ఇతరులు కూడా కలుగుతుంది కదా ప్రియులారా. కాబట్టి మనుషులకు కలిగే శోధన తప్ప మీకు వేరే శోధన మీకేమీ కలగడము లేదు. అందరూ కూడా మరి ఏ విధమైనటువంటి శోధనలో, బాధలో, కష్టంలో, నష్టంలో, కన్నీటిలో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో మనకు కూడా అటువంటి సమస్యలే వస్తున్నాయి. కానీ వేరే రకాలైనటువంటి సమస్యలు మనకు ఏమి కూడా రావడం లేదు. కాబట్టి సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. అయితే శోధన ఉంది కానీ శోధనలో ప్రవేశించి ఉన్నాం కానీ శోధనలో నడుస్తున్నాం కానీ అయితే దేవుడు ఎవరమ్మా? నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు ఎవరు? మన దేవుడు నమ్మదగిన వాడు. నమ్మదగిన దేవుడు మనకు ఉన్నాడని నమ్మినటువంటి వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా,
హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి చెప్పిన మాట నెరవేర్చే దేవుడు. చేస్తానని చెప్తే చేస్తాడు, మరి చేయనని చెప్తే చేయడు. కాబట్టి దేవుని చిత్త ప్రకారంగా మనం దేవుని శోధించే వారుగా మనము ఉండకూడదు. కానీ మనము విశ్వాసము ఉంచి ప్రభును అడగాలి. ప్రభు ఖచ్చితంగా మనకు దేవుడు తన చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనకు అనుగ్రహిస్తాడని నమ్మి విశ్వాసము ఉంచి ఆయనను అడిగే వారంగా మనము ఉండాలి ప్రియులారా. 10వ అధ్యాయము 13వ వచనంలో ఆయన దేవుడు నమ్మదగినటువంటి వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
శోధింపబడనీయుడు.
కాబట్టి మనము మన యొక్క టాలరెన్స్ లిమిట్ ఎంత ఉందో, అంటే మనం ఎంతవరకు ఎంత శోధన వస్తే సహించగలుగుతామో సహించగలిగినంత కంటే ఎక్కువగా మనల్ని బాధ పెట్టడు, వేదనకు గురి చేయడు. కాబట్టి శోధనకు గురి అవుతూ ఉన్నామంటే మనము మరి సహించగలిగినంత శోధనే వస్తుంది. కానీ అంతకంటే భరించలేనటువంటి బాధలు మనకు దేవుడు పెడతాడా?
భరించలేనటువంటి బాధలు మనకు పెట్టడు. కాబట్టి మనము తట్టుకొని నిలబడగలగాలి. శోధన సహించువాడు ధన్యుడని వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలగజేయును. కాబట్టి శోధనలో నడుస్తున్నప్పుడు, ఇబ్బందుల్లో నడుస్తున్నప్పుడు, ఇరుకులో నడుస్తున్నప్పుడు, సమస్యల్లో నడుస్తున్నప్పుడు ఆ సమస్యల నుంచి తప్పించుకునే మార్గాన్ని, ఇరుకు ఇబ్బందుల నుంచి తప్పించుకునే మార్గాన్ని, ఆ యొక్క బాధ నుంచి, వేదన నుంచి, సమస్య నుంచి, కన్నీటి నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి తప్పించుకునే మార్గాన్ని దేవుడు కలగజేసినాడు. కాబట్టి మన యొక్క సమస్యలు ఏమైనా ఉంటే మనం ఎవరికి చెప్పుకోవాలి? మనుషులతో చెప్పేవారంగా మనం ఉండకూడదు.
ఉండాలి.
మనుషులకు చెప్తే వారు ఏదేదో ఏదేదో ఊహించుకొని వారేదో వాళ్ళ యొక్క మరి విధానంలో, వారి విధానంలో వారు ఏదో మనకు సాయం చేస్తామని చెప్పేసి అంటారు. కానీ వాళ్ళు వేరే విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు, వేరే విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. దేవుని చిత్తానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఆత్మీయుల సలహాలను మనము తీసుకునే వారంగా ఉండాలి. మరి దేవుని యొక్క దాసులతో చెప్పి సమస్యను గురించి ప్రార్థన చేయమని అడిగే వారంగా మనము ఉండాలి. ఆ విధంగా మరి ప్రార్థన చేయడానికి మీ పేర్లు ఏమని చెప్పేసి అడిగితే, మీ పేర్లు ఏం పేరమ్మా, మేము ప్రార్థన చేస్తాము అని ఊర్లో పోయినప్పుడు అడిగితే, మా పేర్లు ఎందుకన్నా అంటారు కొంతమంది. పేర్లు ఎందుకన్నా, పేర్లు ఎందుకు, పేర్లు ఎందుకు, మా పాస్టర్లు ప్రార్థన చేస్తారంట. మీ పాస్టర్లు ప్రార్థన చేస్తారమ్మా, మీరు ప్రార్థన చేయమని చెప్తే మేము ప్రార్థన చేస్తాం అంతే. మిమ్మల్ని మా చర్చికి రమ్మని చెప్పేసి మేము పిలవము, మీరు వేరే ఊర్లో ఉన్నారు, మేము వేరే ఊర్లో ఉన్నాము, మీరు వచ్చేంత దూరంలో మీరు లేరు, వచ్చేంత దూరంలో మేము లేము, కాబట్టి ప్రార్థన చేస్తాం అంతే. ప్రార్థన చేయడానికి పేర్లు అడిగేది లోకానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి లోకానుసారమైనటువంటి విధంగా ఆలోచన చేసేవారుగా ఉన్నారు. చాలామంది ఉన్నారు, ఆ విధమైనటువంటి వారుగా ఉన్నారు. లోకానుసారమైనటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఆడపిల్లలకు అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి ఈ దినాల్లో. అటువంటి దినాల్లో మరి అనేక మంది మరి ఒక సంఘటన కలకత్తాలో జరిగినప్పటి నుంచి అంత పరిస్థితులన్నీ కూడా పూర్తిగా నమ్మలేనటువంటి పరిస్థితులలో, దేవుని సేవకులను కూడా నమ్మలేనటువంటి పరిస్థితుల్లో మనుషులు తయారైపోయినారు. చాలా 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 బాధాకరమైనటువంటి విషయం ప్రియులారా, చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి మరి దేవుని యొక్క చిత్తాన్ని కనుక్కుందాము, దేవుని చిత్తాన్ని ఎరుగుదాము, దేవుని యొక్క చిత్తాన్ని ప్రేమిస్తాము, దేవుని సేవకులను గౌరవిస్తాము, దేవుని సేవకులతో కలిసి మాట్లాడదాము, ప్రేమతో మాట్లాడదాము. వారు కండ్ల ముందు కనపడినప్పుడు వాళ్ళకు వందనాలు చెప్దాము, వాళ్ళతో మాట్లాడదామనే ప్రేమపూర్వకమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారుగా వారు ఉండడం లేదు ప్రియులారా. కాబట్టి మరి దిద్దుకుందాం. అటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే ఊర్లో చాలామంది ఉన్నారు. వేరే వేరే ఊర్లలో ఎన్ని ఊర్లు చూసినా, ఎన్ని ఊర్లు చూసినాను నేను, ఎన్ని ఊర్లు ఎంతమంది క్రైస్తవ కుటుంబాలను చూసినాను. నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారు. సాతాను యొక్క ప్రలోభాలకు లోనైనటువంటి స్థితిలో ప్రజలు ఉన్నారు. సాతాను ప్రలోభాలకు లోనైన స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ సాతాను ప్రలోభాల నుంచి విడిపించబడేటట్లుగా మనం ప్రార్థన చేసేవారుగా మనము ఉండాలి. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఖచ్చితంగా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. వాళ్ళకేదో జరిగిందని చెప్పేసి మనకు కూడా జరుగుతుందని చెప్పేసి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉంటున్నారు ప్రియులారా. కాబట్టి అటువంటి శోధన నుంచి విడిపించబడేటట్లుగా ప్రార్థన చేయాలి. సాతాను రకరకాలైనటువంటి శోధనలు పెడతాడు. నిన్నటి దినం బళ్ళారికి వెళ్ళడం జరిగింది. బళ్ళారికి వెళ్తే వెళ్ళిన వెంటనే ఒక లైన్లోకి పోయాను. ఒక లైన్లోకి పోతే ఒక అతను గట్టి గట్టిగా, మీరు ఏంటి ఇది మత ప్రచారం చేస్తున్నారు, మీరు వెళ్ళండి, ఇక్కడ ఎవరు లేరు, క్రైస్తవులు లేరు, వెళ్ళండి, ఏం లేదు పోండి, ఎందుకు చేస్తున్నారు మీరు, ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి నేను అడిగిన ప్రశ్న వేరు, ఆయన మాట్లాడే మాటలు వేరు. ఇక్కడ క్రైస్తవులు ఉన్నారా అని అడిగినాను. తెలిస్తే ఉన్నారని చెప్పాలా, లేకపోతే తెలియదని చెప్పాలా, అంతకంటే మీరు వేరే విషయాలు మాట్లాడకండి అని చెప్పేసి మౌనంగా వచ్చేసినాను, మౌనంగా వెళ్ళిపోయి వచ్చేసినాను. కాబట్టి మరి సాతాను విజృంభించినటువంటి లోకంలో జీవిస్తున్నాం ప్రియులారా. సాతాను భయంకరంగా తాండవిస్తూ ఉంది, ఈ దినాల్లో తాండవిస్తూ ఉంది, తాండవిస్తుంది. కాబట్టి సాతానును శోధనను ఎదుర్కోవాలంటే మనం ఏం చేయాలంటే మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి. దైవజనుని కోసం ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి.
ఉండాలి, ఉండాలి.
ఆ విధంగా ఉండుటకు దేవుడు సహాయం చేయను గాక. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా. మేము దేవుని సేవకుని కోసం ప్రార్థన చేస్తాము అన్న వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయాలి ప్రియులారా. మెలకువగలిగి ప్రార్థన చేయాలి, మెలకువగలిగి ప్రార్థన చేయాలి, మెలకువగలిగి ప్రార్థన చేసేవారుగా మనము ఉండాలి. కాబట్టి ఎవరు కూడా పగలు ఎక్కువగా నిద్రపోవడానికి ప్రయత్నం చేయగాకండి. ఎవరు కూడా పగలు నిద్రపోవడానికి ప్రయత్నము చేయగాకండి. సాతాను సమయాన్ని దొంగిలించేస్తాడు. సాతాను ఏం చేస్తున్నాడు?
సమయాన్ని దొంగిలించేస్తాడు.
సమయాన్ని దొంగిలించేస్తున్నాడు. సాతాను దొంగిలించేస్తున్నాడు. మరి మన విరోధి అయినటువంటి అపవాది మరి ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగాడుతున్నాడు. వాడు రాత్రి పగలు లేకుండా మరి విచ్చలవిడిగా తిరుగుతూ ఇష్టానుసారంగా మనుషులను ప్రేరేపించి, భ్రమపెట్టి, శోధించి, బాధించి, వేధించి మరి ఆ యొక్క నరకయాతనలు అనుభవించినట్లుగా చేస్తున్నాడు. కాబట్టి మరి క్రీస్తునందున ప్రియులారా, మనము వాని యొక్క బారిన పడకుండా మన భారతదేశ ప్రజలందరి కోసం, క్షేమం కోసం, నెమ్మది కోసం, సంతోషం కోసం, సమాధానం కోసము మరి అటువంటి సంఘటనలు మన గృహాల్లో జరిగితే ఎంత ఘోరంగా ఉంటుంది, ఎంత బాధగా ఉంటుంది, ఎంత వేదనగా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది. కాబట్టి మనము దేవుని యొక్క పిల్లలముగా, దేవుని యొక్క భద్రత అనేది దేవుని యొక్క రెక్కల నీడన మనము భద్రపరచబడి ఉన్నాం. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
కాబట్టి మనం కూడా దేవుని యొక్క రెక్కల నీడలో ఉండేటట్లుగా మనమందరం కూడా ప్రార్థన చేస్తామని కోరుకున్న వాళ్ళంతా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి ప్రియులారా. కాబట్టి మనుషులకు కలుగు శోధన తప్ప అంతకంటే ఎక్కువ శోధన పడనీయడు, ఆ తర్వాత అనుభవింపబడనీయడు. తర్వాత సహింపగలుగుటకు ఆయన శోధనలో తప్పించుకునే మార్గాన్ని కూడా చూస్తాడు, చూపిస్తాడు, దారి చూపిస్తాడు, మేలు చూపిస్తాడు, క్షేమాన్ని చూపిస్తాడు, నెమ్మదిని చూపిస్తాడు, సంతోషంగా ఉండేటట్లుగా చేస్తాడు.
కలుగజేస్తాడు. Yes, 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 yes.
శోధన ఉన్నా కూడా సంతోషంగా ఉంటాం, ఇబ్బంది ఉన్నా సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం.
Amen, amen. Yes, yes.
ఆ తర్వాత కష్టం ఉన్నా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం మరి దేవుడు సహాయము చేస్తేనే చేస్తాం కాబట్టి ఉండగలుగుతాం. కాబట్టి తప్పించుకునే మార్గం, శోధన నుంచి తప్పించుకునే మార్గం, ఇరుకు నుంచి తప్పించుకునే మార్గం, మరి ఇబ్బంది నుంచి తప్పించుకునే మార్గం, కష్టం నుంచి తప్పించుకునే మార్గాన్ని. శోధన వస్తుందా అక్కడ నిలబడకూడదు, వెంటనే బయటికి వెళ్ళిపోవాలి, పక్కకు తప్పుకోవాలి, పక్కకు తప్పుకోవాలి, వెంటనే తప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మరి శోధనకు గురైనప్పుడు పరిసయ్యులతో శాస్త్రులతో పక్కకు వెళ్ళిపోయినట్లుగా మనం గమనిస్తుంటున్నాం. వేరే మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోయినట్లుగా చూస్తుంటున్నాం. కాబట్టి మరి సమయం వచ్చినప్పుడు తను తాను ఆయన అప్పగించుకున్నాడు, తండ్రికి అప్పగించుకున్నాడు, వారికి రాను వారికి అప్పగించుకున్నాడు. మీరు ఎవరిని వెతుకుతున్నారంటే నజరేయుడైనటువంటి యేసునంటే నేనే ఆ నజరేయుడైనటువంటి యేసునని యేసుక్రీస్తు ప్రభు వారు తను తాను శిలువ మరణానికి అప్పగించుకున్నాడు. కాబట్టి మరి మనము దేవుని చిత్తానుసారమైనటువంటి రీతిగా శోధనలో మరి పడిపోకుండా ఉండడానికి దేవుని కోసము మనం జీవించేవారుగా ఉండాలని తీర్మానం చేసుకుని మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తుంటే మనం శోధనలో ఉన్నా కూడా తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకు చూపిస్తాడు ప్రియులారా. కాబట్టి సంతోషంగా ఉండే మార్గాన్ని దేవుడు మనకు చూపిస్తాడు, సంతోషాన్ని అనుభవించే మార్గాన్ని చూపిస్తాడు. లోకపరమైన సంతోషం కాదు ఇది. ఎవరిచ్చే సంతోషము?
దేవుడు
దేవుడిచ్చే సంతోషము. దేవునిలో ఉండే సంతోషం వేరు, లోకంలో ఉండే సంతోషము వేరు.
వేరు.
కాబట్టి లోకంలో ఉండే సంతోషం నాకు సమయం ఉంటుంది, కొంచెమే ఉంటుంది, కొంతసేపు ఉంటుంది, తర్వాత మళ్ళీ బాధనే. సినిమా చూసేస్తే 3 గంటలు సంతోషం, తర్వాత మళ్ళీ వాడు ఏడుస్తూ కూర్చుంటాడు. సో కాబట్టి బాధపడతా కూర్చుంటాడు, నాకు ఇట్టయింది అట్టయింది ఇట్టయింది అని. కానీ మనకు ఎట్టున్నా కూడా దేవుడు తన యొక్క పిల్లలమైనటువంటి మనకు సంతోషంగా జీవించడానికి దేవుడు కృపను చూపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. మరి దేవునిలో ఆనందించడానికి దేవుడు సహాయము చేస్తున్నాడు. ఎల్లప్పుడూ సంతోషించుడి, మరలా చెప్పుదును సంతోషించుడి. మరి అని అపోస్తులుడైనటువంటి పౌలు ప్రభునందు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడు అని చెప్పేసి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో వ్రాయబడింది ప్రియులారా.
ఆనందించు.
మరి మనం గమనించినట్లయితే యాకోబు పత్రిక 1వ అధ్యాయము, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12 నుంచి 15 వచనాలు చదువుకుందాం. యాకోబుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12 నుంచి 15 వచనాలు చదువుకుందాం.
శోధన సహించువాడు ధన్యుడు.
శోధన సహించువాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
జీవ కిరీటము పొందును. తర్వాత ఇంకా
దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు. గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
అనకూడదు.
ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
మరి కాబట్టి ఎవరు శోధింపబడతారంటే దురాశ కలిగినటువంటి వారు శోధింపబడతారు. దురాశ కలిగినటువంటి వారు శోధింపబడతారు. స్వకీయమైనటువంటి ఆశలు కలిగినటువంటి వారు శోధింపబడతారు. సొంత ఆలోచనలు కలిగినటువంటి వారు శోధింపబడతారు. దురాశ కలిగినటువంటి వారు శోధింపబడతారు. మరి వెంటనే సాతానుకు లోబడేవారు శోధింపబడతారు. తర్వాత మరి మనము గమనించినట్లయితే దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆ తర్వాత ఆయన ఎవరిని కూడా శోధించేవాడు కాదు.
ఆయన శోధింపడు కాదు.
దేవుడు శోధించాడు. దేవుడు మనుషులను శోధించాడు ప్రియులారా. దేవుడు మనుషులను శోధించడు. దేవుడు శోధించడు. కానీ కష్టాలు ఎందుకు వస్తున్నాయంటే, ఎందుకు కష్టాలు వస్తున్నాయంటే తన యొక్క స్వకీయమైనటువంటి దురాశల చేత కష్టాలను కొని తెచ్చుకుంటున్నాడు. మనుషులే కొని తెచ్చుకుంటున్నారు. దేవునికి చేత కదా మా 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 యొక్క సమస్యలను తీసేయడానికి చేత కదా అంటే దేవుడు శోధన పెట్టడు. కానీ వాని యొక్క సొంత ఆలోచన ప్రకారంగా నడుచుకుంటూ ఉన్నాడు కాబట్టి, దేవుని యొక్క ఆలోచన ప్రకారం నడవడం లేదు కాబట్టి, మరి స్వకీయ దురాశల చేత మరులు కొల్పబడి ఈడవబడినటువంటి వాడై ఉన్నాడు కాబట్టి శోధనకు గురవుతున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ఎవరికైనా కష్టాలు వస్తుంటే, ఎవరికైనా ఇరుకులు వస్తుంటే, ఎవరైనా ఇబ్బందులు వస్తుంటే, ఎవరైనా నష్టం కలుగుతూ ఉంటే, ఎవరైనా కష్టం కలుగుతూ ఉంటే, వ్యాధులు వస్తూ ఉంటే, వరదలు వస్తూ ఉంటే, తుఫాన్లు వస్తూ ఉంటే, శోధనలు వస్తూ ఉంటే దేవుని వలన కలిగినవని అని మనము అనకూడదు. దేవుని వలన కలిగినవి కాదు అవి. స్వకీయ దురాశల వలన మరులు కొల్పబడి ఈడవబడి శోధనలకు గురవుతున్నాడు, కష్టాలకు గురవుతున్నాడు, నష్టాలకు గురవుతున్నాడు. కాబట్టి మనము దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో ప్రార్థన చేసుకుంటూ మనము ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి అక్కడ నష్టమైంది, ఇక్కడ నష్టమైంది అని చెప్పేసి మనము దేవుడు ఇట్లా చేసినాడు, మాకు దేవుడు ఇట్లా కీడు చేసినాడని మనం ఎప్పుడు కూడా మాట్లాడే వారంగా, విశ్వాసంగా మనం మాట్లాడే వారంగా, దేవుని గురించి ఒక్క మాట కూడా వ్యతిరేకమైనటువంటి మాట మాట్లాడే వారంగా మనము ఉండకూడదు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా. కాబట్టి మనము దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి మార్గంలో నడిపించబడేటట్లుగా మనం ఎప్పుడు కూడా ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన నామాన్ని స్తుతిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా శోధనలో మనం ఏం చేస్తుండాలి? శోధనలను మర్చిపోవాలంటే ఏం చేయాలి? మనము శోధనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండకూడదు, కష్టాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండకూడదు, కన్నీటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉండకూడదు, జరిగిపోయిన విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండకూడదు.
దేవుని
ఏం జ్ఞాపకం చేసుకుంటే, ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? సిలువలో వ్రేలాడుతున్నటువంటి యేసయ్యను మనము జ్ఞాపకము చేసుకోవాలి.
యేసయ్యను.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మనమందరం కూడా సిలువ ధ్యానాన్ని మనము చేసేవారుగా ఉండాలి.
హల్లెలూయా.
సిలువలో వ్రేలాడుతున్నటువంటి క్రీస్తు ప్రభు యొక్క శ్రమలలో పాలివారమై ఉన్నంతగా మనము సంతోషించే వారంగా మనము ఉండాలి. సిలువ శ్రమలలో మనం కూడా పాలివారం అవుతున్నాం.
సంతోషించాలి.
ఎప్పుడు పాలివారం అవుతున్నాము? శోధింపబడుతున్నప్పుడు, శ్రమలు కలుగుతున్నప్పుడు, వేదనలు కలుగుతున్నప్పుడు, దుఃఖం కలుగుతున్నప్పుడు మనకు కూడా శిలువ శ్రమలు కలుగుతున్నాయి అన్నంతగా సంతోషంగా మనము ఉండేవారంగా ఉండాలి. మనకు తప్ప ఎవరికి వస్తాయి శ్రమలు? మనకు తప్ప ఎవరికి శ్రమలు రావు. కాబట్టి శోధింపబడేటప్పుడు దేవుడు తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తాడు. చూపించినా కూడా మనము తప్పుడు మార్గంలోనే మనము ఉండేవారంగా ఉండకూడదు ప్రియులారా. దాని నుంచి పక్కకు రావాలి, దాని నుంచి బయటికి రావాలి, దాని నుంచి విడిపించబడాలి, విడిచిపెట్టబడాలి. కాబట్టి విడిచిపెట్టబడే వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు మనకు నూతనమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు మన యొక్క జీవితాన్ని నింపేవాడుగా ఉంటాడు. దాన్నే పట్టుకొని వేలాడుకుంటూ జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదు, జరగలేదు అని చెప్పేసి మరి మనము బాధపడుతూ ఉండడం అనేది దేవునికి ఇష్టము లేదు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరి కాబట్టి మరి మనము ఇక్కడ గమనించినట్లయితే 4వ అధ్యాయం, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి 12 వచనాలు చదువుకుందాం.
హల్లెలూయా.
యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి 12
కాబట్టి
కాబట్టి దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును.
వచనం. కాబట్టి దేవునికి అప్పుడు వాడు మీ యొద్ద నుండి
పారిపోవును.
పారిపోవు
పారిపోను. కాబట్టి ఎవరికి లోబడి ఉండాలి మనము? ఎవరికి లోబడి ఉండాలి?
దేవుడు
దేవునికి లోబడి ఉండాలి. తర్వాత అపవాదిని ఎదిరించాలి.
ఎదిరించాలి.
దేవునికి లోబడితేనే అపవాదిని ఎదిరించగలుగుతాం. దేవునికి లోబడకుండా అపవాదిని ఎదిరిస్తే వాడు మన మీద దాడి జరపడానికి ప్రయత్నము చేస్తాడు, దాడి జరపడానికి ప్రయత్నం చేస్తాడు. నిన్న బళ్ళారికి వెళ్తే బళ్ళారిలో కుక్క దగ్గరకు వస్తుంది, కరవడానికి వస్తుంది, దగ్గరకు వస్తుంది. మనుషులు ఉన్నారు, అక్కడెక్కడ ఉన్నారు అని వాళ్ళతో మాట్లాడుతున్నాను, కరవడానికి వస్తుంది. కొత్త మనిషిని అని మొరగడానికి వస్తుంది, దగ్గరకు వస్తుంది. యేసు నామములో ఆగు సాతాను, పో సాతాను అని చెప్తుంటే అది ఆగుతుంది. పో సాతాను అంటే సైతాను దాన్ని పనిచేస్తుంది. సాతాను కుక్కలో దూరి పనిచేస్తూ ఉంది. పో సాతాను, యేసు నామములో గద్దిస్తున్న సాతాను, ఆగిపోతుంది, ఆగిపోతుంది.
చూసారా? కాబట్టి మరి ఎటువంటి అపాయం లేకుండా, శోధింపబడనీయకుండా, గాయపడకుండా, మరి ముట్టకుండా దేవుడు కాపాడి నడిపిస్తున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవునికి లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉండుడి. అపవాదిని ఎదిరించు. ఎవరిని ఎదిరించాలి? అపవాదిని ఎదిరించాలి. మన దగ్గరకు వచ్చి అపవాదిని ఏం చేయాలి? వచ్చిన చిన్న గొడవ అవుతుందంటే వెంటనే ఏం చేయాలి? కనుక్కోవాలి. చిన్న గొడవ అయితే.